ఒక పెద్ద ఆట స్థలం ఉంటదండి. అందులో ముగ్గురు పిల్లలు ఆడుతూ ఉంటారనమాట. ఆడుకుంటూ ఉంటుంటే ఆ పక్కనే చెట్టు కింద ఒక మునీశ్వరుడు కూర్చొని అదంతా గమనిస్తూ ఉంటాడు. పిల్లలు చక్కగా ఆడుకుంటుంటే ముచ్చటేస్తది ఆయనకి. తర్వాత పిల్లలు కాసేపు అలసిపోయి చెట్టు కిందికి వస్తారండి. వస్తే మునీశ్వరుడు ఇలా అడుగుతాడనమాట, ఏం బాబు రోజంతా మీరు ఇలాగే ఆడుకుంటూ ఉంటారా, దానివల్ల మీకు ఏమొస్తది అని అంటే అందులో ఒక అతను అంటాడనమాట, నాకైతే చాలా బలం వస్తుంది ఆడుకోవడం వల్ల, నేను బలంగా తయారవుతాను, అప్పుడు ఎవరు ఎవరైనా నన్ను చూసి భయపడతారని అంటే, శభాష్ నువ్వు మంచి యుద్ధ వీరుడు అవుతావు అని చెప్పి దీవిస్తాడండి. మళ్ళీ ఇంకో అతన్ని ఇంకో పిల్లాడిని అడిగితే అప్పుడు ఏమంటాడంటే, నాకు చాలా ప్రశాంతత లభిస్తది, నేను దానివల్ల నేను ఏం చేస్తానంటే కాసేపు ఆడుకొని వెళ్ళి చదువుకుంటే ఎంచక్క నా బుర్రలోకి ఎక్కుతది అంటే, నువ్వు మంచి విద్యావంతుడు అవుతావని దీవిస్తాడు గురూజీ. మళ్ళీ మూడో పిల్లాడిని అడిగితే వాడు ఏమంటాడంటే, నాకు ఆట అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఆడతాను అని చెప్తాడనమాట. అప్పుడు గురూజీ నవ్వి నువ్వే నా గురువువి అని చెప్పి పాదాలకు నమస్కారం చేస్తాడంట. అంటే ప్రతి పనిలోనూ ప్రతిఫలం ఆశించి చేయొద్దంట. ఏ పని కూడా ప్రతిఫలం ఆలో ఆశించి చేస్తే ఒకవేళ అది అందలేదనుకో మనం నిరాశ పడతాం కదా, అలా ఆనందం కోల్పోతాడంట మనిషి. అందుకే ఏది ఆశించకుండా చేయాలంట పని చేస్తే.